హాయ్ ఫ్రెండ్స్, అర్థమైపోయి ఉంటుంది మీ కంటెంట్ ఏంటి అనేది. నాకు కూడా ఫేస్బుక్ మెటా నుంచి కొంత అమౌంట్ అయితే వచ్చింది నాకు, అది మొన్ననే ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దాని గురించి క్లారిటీగా నిన్న ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టాను. చాలా కామెంట్స్ వచ్చాయి, ఎలా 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 చెప్పేసి, ఎలా ఎర్నింగ్ చేయాలి అని చెప్పేసి. నేను ఈ వీడియోలో మీకు క్లారిటీ చెప్తాను ఎలా ఎర్నింగ్ చేయాలో. సో మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కట్టు లేకుండా డైరెక్ట్ ఒకటే షాట్లో వెళ్ళిపోతాం మనం. క్లారిటీ చెప్పేస్తాను ఏం చేయాలన్నది, ఎక్కడ స్కిప్ కొట్టకండి, లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే మీ ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళిపోండి. డైరెక్ట్గా పేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ప్రొఫైల్లోకి వెళ్ళిపోండి. ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఎడిట్ ప్రొఫైల్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్క్రోల్ చేస్తే మీకు కింద ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్ కింద పేజ్ అనేది వస్తుంది మీకు పేజ్. అక్కడ క్లిక్ చేసి ఒక న్యూ కొత్త ఫేస్బుక్ పేజ్ అనేది క్రియేట్ చేసుకోండి. అక్కడ కొత్త ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ ఫేస్బుక్ పేజ్ అండ్ ఇన్స్టాగ్రామ్ రెండు కూడా లింకప్ చేసుకోవాలి. మ్యాక్సిమం అయిపోతుంది లింక్ అప్పటికే, లేకపోతే మీరు లింకప్ చేసుకోండి. ఫేస్బుక్ పేజ్, ఇన్స్టాగ్రామ్ పేజ్ రెండు కూడా మీకు అక్కడ లింకప్ అయిపోవాలి. సో లింకప్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏం లేదు, మీరు ఏదైతే రెగ్యులర్గా రీల్స్ చేస్తూ ఉంటారో, వీడియోస్ చేస్తూ ఉంటారో ఇన్స్టాగ్రామ్లో, ఆ వీడియోస్ని మీరు ఫేస్బుక్ పేజ్లో అప్లోడ్ చేయండి రెగ్యులర్గా. సేమ్ టు సేమ్ అందులో కూడా మీరు అప్లోడ్ చేయండి. సేమ్ ఇన్స్టాగ్రామ్లోనే ఫేస్బుక్ పేజ్లో కూడా అప్లోడ్ చేయండి. ఆ ఫేస్బుక్ పేజ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మానిటైజేషన్ చేసుకోవాలి. అర్థమైందా? మానిటైజేషన్ చేసుకోవాలి. దానికి మీరు ఇన్ని వీక్కి ఇన్ని పోస్టులు పెట్టండి, ఇన్ని స్టోరీలు పెట్టండి అని చెప్పేసి కొన్ని అయితే మీకు సజెషన్ ఇస్తాడు. అది మీరు కంప్లీట్ చేసుకుంటే మీది మానిటైజేషన్ అయితే అయిపోతుంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా పోస్ట్ పెడుతూ ఉండండి. ఏదో ఒక రోజు మీకు బోనస్ కింద ఎంతో కొంత అమౌంట్ అయితే మీకు యాడ్ అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్ ప్రోగ్రామ్ బోనస్ కింద మీకు ఎంతో కొంత అమౌంట్ అయితే యాడ్ అయిపోతుంది. నాకు కొంత అమౌంట్ వచ్చింది. అది నేను నిన్న చెప్పేసరికి ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేసాడు. ఎలా ఎలా చెప్పేస్తాడు అని చెప్పేసి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదని చెప్పేసి వీడియోనే డిలీట్ చేశాడు. సో దాని గురించి మళ్ళీ వీడియో చేశాను. సో ఎంతో కొంత అమౌంట్ అయితే యాడ్ అయిపోతుంది మీకు. ఇంత అని చెప్పలేము, ఇప్పుడే వస్తుందని చెప్పలేము, కొంత టైం అయితే పడుతుంది. కొంచెం పేషెన్సీ అనేది ఉండాలి. ఇప్పటికిప్పుడు రావాలి అంటే అవ్వదు, కొంచెం టైం పడుతుంది. లీవ్ చేస్తూ ఉండండి, ఏదో ఒక రోజు కొంత అమౌంట్ అయితే యాడ్ అయిపోతుంది. అది జస్ట్ బోనస్ అని మాట్లాడుతున్నాను నేను, ఓన్లీ బోనస్. దాని తర్వాత మీరు రెగ్యులర్గా పోస్ట్ చేసే రీల్స్కి అండ్ స్టోరీస్కి వాటికి కూడా మీకు అందులో డీటెయిల్స్ ఉంటుంది. ఇంత ఇంత డాలర్స్ వస్తుందా మీకు చెప్పేసి క్లారిటీగా ఉంటుంది మీకు. అక్కడ రీల్స్కి వస్తుంది మీకు, స్టోరీస్కి వస్తుంది. ఇన్స్టాగ్రామ్ లా కాదు, ఫేస్బుక్ అనేది మంచి ప్లాట్ఫామ్ అది ఫేస్బుక్ పేజ్లో. సో మీకు అక్కడ రీల్స్ ద్వారా కూడా పైసలు వస్తుంది, అన్ని విధాలుగా వస్తుంది, మీకు అన్ని హెల్ప్ఫుల్ అది. సో మీరు ఏం చేయాలి అర్థమైంది కదా, ఫేస్బుక్ పేజ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవాలి. దాని తర్వాత సేమ్ రీల్స్ అందులో కూడా పోస్ట్ చేయాలి. పోస్ట్ చేసిన తర్వాత అన్నీ మీకు అందులో సజెషన్ ఉంటుంది. మీకు మానిటైజేషన్ చేసుకున్న తర్వాత ఏదో ఒక రోజు మీకు కొంత డాలర్స్ అయితే మీకు అందులో యాడ్ అవుతుంది. ఆ డాలర్స్ని మీరు ఎలా రిడీమ్ చేసుకోవాలి, ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని అంటే మీరు first of all PayPal account అనేది క్రియేట్ చేసుకోవాలి.
PayPal account PayPal account create చేసుకున్న తర్వాత అందులో మీ అకౌంట్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా యాడ్ చేసేసేయండి. అందులో అన్నీ కూడా అందులో యాడ్ చేసేసేయండి. దాని తర్వాత మీకు యూఎస్ నుంచి మీ పేపాల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాని తర్వాత మీ పేపాల్ అకౌంట్ నుంచి మీ బ్యాంక్కి కొన్ని ఒక సెవెన్ డేస్ వర్కింగ్ డేస్లో మీకు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో నీకు మీ పేపాల్ అకౌంట్ కూడా ఎలా క్రియేట్ చేసుకోవాలి, బిజినెస్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ క్లారిటీ తెలియాలంటే నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. నెక్స్ట్ ఒక వన్ మంత్ తర్వాత, ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను మీకు మళ్ళీ క్లారిటీ చెప్తాను. పేపాల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, అది పెద్ద ప్రాసెస్ ఉంటుంది. దాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో నేను ఒక వీడియో కూడా చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరైతే క్లారిటీ ఉంది కదా, ప్రొఫైలు, ఎడిట్ ప్రొఫైలు, కింద మీకు ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్లో పేజ్, కొత్త పేజ్ క్రియేట్ చేసుకోండి, ఫేస్బుక్ పేజ్. ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్ పెట్టే పోస్టులన్నీ కూడా మీరు ఫేస్బుక్లో కూడా పెట్టండి. అందులో మానిటైజేషన్ చేసుకోండి ఫేస్బుక్ని రెగ్యులర్, అది కూడా ఫాలో అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఎలా అయితే మీరు పట్టించుకుంటున్నారో అలాగే ఇన్స్టా పేజ్ను, ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. రెగ్యులర్ పోస్ట్ పెడుతూ ఉండండి, మానిటైజ్ చేసుకోండి. ఏదో ఒక రోజు కొంత అమౌంట్ అయితే వచ్చేస్తుంది, అది అది వస్తుంది. ప్లస్ మీకు రీల్స్, స్టోరీస్ వీటికి కూడా వస్తుంది, మీకు అవన్నీ కూడా యాడ్ అవుతుంది. దాని తర్వాత మీరు పేపాల్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. సో ఇదైతే అర్థమైపోయింది కదా, జస్ట్ మీరు ఇవి ఫాలో అవ్వండి. దాని తర్వాత కొన్ని రోజుల్లో నేను మీకు మళ్ళీ వస్తాను. అందులో నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి, Actor sanju official. ఈ వీడియో గురించి నేను మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మాట్లాడతాను. Thank you so much. ఏమైనా డౌట్స్ డౌట్ వస్తే మీకు కింద కామెంట్ చేయండి, అండ్ పార్ట్ టూ కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. డౌట్ ఉంటే మాత్రం డెఫినెట్లీ నన్ను కామెంట్ చేయండి, నేను డెఫినెట్లీ రియా రియాక్ట్ అవుతాను, మెసేజ్ చేస్తాను కూడా. Thank you so much.